అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీపై పార్టీ అధిష్టానం ఫోకస్ అంతా కూడా ప్రస్తుతం తెలంగాణ వైపే పెట్టినట్లు కనబడతా ఉన్నది. ఎందుకంటే సంవత్సరంన్నర అయిపోయింది, 16 నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి, కొంత వ్యతిరేకత వచ్చింది ప్రభుత్వం మీద. ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఛార్జ్ నటరాజన్, మీనాక్షి నటరాజన్ గారు, సో గతంలో ఉన్నటువంటి దీపాదాస్ మున్షి ఆమె వెళ్ళిపోయినటువంటి క్రమంలో కొత్తగా ఇన్ఛార్జిని ఇక్కడ వేసిర్రు. అప్పటి నుంచే నిశ్చితంగా అధిష్టానం మొత్తం కూడా తెలంగాణలో ఏం జరుగుతా ఉంది, మంత్రులు ఏం మాట్లాడుతా ఉన్నారు, నేషనల్ మీడియాలో తెలంగాణ గురించి ఏం మాట్లాడుతా ఉన్నారు, వీటన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టిర్రు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. సో ఈ ఏదైతే ఫోకస్ పెట్టి ఎట్లా నడుస్తా ఉంది ప్రభుత్వం, ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తక్కువ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. సో ఎక్కువగా బీజేపీకే ఎక్కువ స్థానాలు ఉన్నాయి కాబట్టి ఉన్నటువంటి రాష్ట్రాలైనా సరే పట్టు కోల్పోకుండా పట్టు పెట్టుకోవాలి అని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఒక నెల రోజుల నుంచి వినబడుతున్నటువంటి చర్చ ఇటు తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా, ఇక్కడ తెలంగాణ మీడియా కానీ లేదా నేషనల్ మీడియా కానీ హెచ్సియు భూములు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల గురించలే, ఆ 400 ఎకరాల గురించలే సో ఇదంతా కూడా నడుస్తూ ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఆ యూనివర్సిటీలో ఒక తెలంగాణకు సంబంధించినటువంటి స్టూడెంట్సే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్, దానితో పాటు కొంతమంది సీనియర్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పై ఇప్పటికే చాలా కంప్లైంట్లు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారట. అసలు ఆమెనే రాహుల్ గాంధీ గారే స్వయంగా మీరు ఆడికి పోవాలి అని చెప్పి ఆమె పంపించిండ్రు, ఇన్ఛార్జిని ఇక్కడ పంపించిండ్రు. ఆడ కొంత ఆగమాగం ఉన్నది, సో మీరు వెళ్ళాలి అక్కడికి, మీరు వెళ్ళాలి, వ్యతిరేకత వస్తా ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే మంత్రులు కనీసం ఏం మాట్లాడతలేరు, మంత్రుల గురించి ఎవరైనా విమర్శిస్తే ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతలేరు. సో ఎక్కడ గాడి తప్పుతా ఉన్నది? మీరు వెళ్ళి పాలన చూసిన తర్వాతనే, ఏం జరుగుతా ఉందో చెప్పిన తర్వాతనే నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా మీటింగులు పెట్టండి. మనం ఇస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం, ఫ్రీ బస్ తీసుకొచ్చినాం, మంచి పథకం ఫ్రీ బస్సు. సో కానీ దాని మీద ఇంకా వ్యతిరేకత ఎక్కువ వస్తా ఉన్నది. దాన్ని అర్థమయ్యేలాగా మిగతా పథకాలన్నింటినీ కూడా 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా పెద్దగా చెప్తలేరు, ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో చెప్తలేరు. ఈ రెండింటితో పాటు దాదాపుగా 21,000 కోట్ల రూపాయలు, 21,000 కోట్ల రూపాయలు మనం రైతులకి రుణమాఫీ చేసినాం. రుణమాఫీ చేసినటువంటి విషయం కూడా అంతగా పెద్దగా కూడా ఏం లేదు, అంటే చేసిన దాన్ని కూడా చెప్పుకోలేకపోతా ఉన్నాం, వ్యతిరేకత పెద్దగా వస్తా ఉన్నది. వీటన్నిటిని మీరు ఒక 6 నెలలు సో తెలంగాణని వదిలేసి 6 నెలలు తెలంగాణలో కొత్తగా ముఖ్యమంత్రి వచ్చిండ్రు, మంచిగా ఉందని చెప్పి, అధిష్టానం కూడా అంత పర్ఫెక్ట్ గా ఉందని చెప్పి 6 నెలల తర్వాత చేసుకున్నటువంటి కొన్ని ఇంటర్నల్ సర్వేలు కానీ, లేదా పథకాల గురించి వెళ్ళి ఎక్కువగా వ్యతిరేకత రావడం కానీ, హైదరాబాద్ హైడ్రా కూడా చాలా ఎఫెక్ట్ అయింది. హైడ్రా కూడా మాక్సిమం ఈ వీడియోస్ అన్ని కూడా మొత్తం దేశమంతా కూడా వాకినాయి. దేశమంతా పాకడంతో పాటు ప్రధానంగా బీజేపీ నాయకులు ఇక్కడ, ఎందుకంటే బీఆర్ఎస్ కంటే తెలంగాణలో బీజేపీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే ఎక్కువగా నేషనల్ మీడియాలో కనపడతా ఉంటాయి. లేకపోతే కాంగ్రెస్ అధిష్టానం కూడా ఇక్కడ మాట్లాడినటువంటి బీజేపీ నాయకుల మాటలనే ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. సో బీజేపీ నాయకులు కూడా ఇక్కడికి హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ ని బాగు చేస్తామని చెప్పి, పేద ప్రజల ఇల్లు కూలగొట్టిందని చెప్పి ఆ వీడియోలన్నింటి గురించి కూడా బీజేపీ నాయకులు మాట్లాడిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు హెచ్సియు భూముల గురించి కూడా ఇక ప్రధానంగా బీఆర్ఎస్ కూడా మాట్లాడుతున్నది. బీఆర్ఎస్ విషయం పక్కకు పెడితే బీజేపీతో పాటు హెచ్సియు విద్యార్థులంతా కూడా వారి వారి సోషల్ మీడియాలో ఇక్కడ మొత్తం చెట్లని నరికేస్తున్నారు, మూగ జీవాలు అన్ని కూడా ఆగమాగం అయిపోతున్నాయి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో రైట్గా అక్కడికి వెళ్ళి ఇన్ఛార్జి గారు పోయినరు. సో మేడం పోయి మరి అక్కడ పరిశీలన చేసిందనంటే ఖచ్చితంగా అధిష్టానం ఖచ్చితంగా ఇక్కడ చెప్పినట్లే. ఆ తర్వాత ఈ రోజు కేంద్ర బృందం, ఆ కోర్టుకు సంబంధించినటువంటి బృందం కూడా హెచ్సియు వీటన్నిటి మొత్తం పరిశీలన చేస్తా ఉన్నారు. మరి పరిశీలన చేస్తున్నటువంటి నేపథ్యంలో నిశ్చితంగా 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి అసలు ఏం జరుగుతూ ఉంది, మనం అధికారంలో ఉన్నాం, అక్కడ ఏం జరిగినా, ఎందుకంటే ప్రాంతీయ పార్టీ కాదు, దాదాపుగా 125 సంవత్సరాల పైబడి మనం అనుభవం గలటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, అది కూడా 10 ఏళ్ల తర్వాత ప్రజలు అధికారంలో ఇచ్చిర్రు, అధికారం ఇచ్చిండ్రు. సో ఎందుకు మన అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏంది, ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా? కొంతమంది కొన్ని ఛానల్స్ అయితే డైరెక్ట్ గా ముఖ్యమంత్రిని మార్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో అది మరి అది కరెక్ట్ అవునా కాదా అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే మనమైతే చెప్తా ఉన్నాం ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారిని మార్చేటటువంటి ప్రసక్తి అయితే లేదు. కానీ పాలనను గాడిలో పెట్టాలి, ఏదైతే ఇస్తున్నామో హామీలు అవన్నీ కూడా నెరవేర్చే దిశగా ప్రయత్నం చేయాలి. వ్యతిరేకత రాకుండా హైడ్రా విషయం కానీ హెచ్యు విషయం కానీ ఇలాంటి సున్నితమైనటువంటి విషయాల్లో మాత్రానికి చాలా క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి అధికారం పోతే మీరు ఎప్పుడైనా గమనించండి, ఐదేండ్లకే అధికారం పోయింది. మనం అధికారం చేపట్టిన తర్వాత ఓ సంవత్సరంన్నరకు 2 సంవత్సరాలకే ఇంత పెద్ద ఎత్తున పేరు వచ్చిందనంటే ఆడ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ సెకండ్ టర్మ్ రారు అని అర్థం. సో సెకండ్ టర్మ్ రారు అని అర్థం. వీటన్నిటిని కూడా తప్పించుకొని మనం అధికారం పరిపాలన మంచిగా చేయాలి. తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ అధికారంలోకి రావాలంటే మాత్రానికి తెలంగాణ మీద ఫోకస్ పెట్టాల్సిందే. ప్రతి నాయకుడిని, ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి మంత్రిని, ప్రతి ఒక్కరిని కూడా ఏం మాట్లాడుతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, ఎక్కడికి వెళ్తా ఉన్నారు, ఎక్కడికి వస్తా ఉన్నారు, మరి ప్రభుత్వం ఏం చేయబోతుంది, అసలు కార్యాచరణ ఏంది, ఇట్లా ప్రతిదీ కూడా ఇప్పటి నుంచి అధిష్టానానికి మాత్రానికి ఖచ్చితంగా తెలియజేయాల్సిందే. మీనాక్షి నటరాజన్ గారు కూడా ఖచ్చితంగా పనిచేస్తా ఉన్నారు. ఆమె మీద మళ్ళీ లేనిపోని సాడీలు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉందని చెప్పి సోషల్ మీడియా వ్యాప్తంగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక తెలంగాణలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కానీ లేకపోతే ఆ అధిష్టానం, ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖచ్చితంగా మరి వాళ్ళకి తెలపాలి. ఎందుకంటే ఇంత కీలకమైనటువంటి విషయాలు, కొంచెం పెద్ద పెద్ద విషయాలు, సున్నితమైనటువంటి అంశాలు, ఒక దాన్ని టచ్ చేస్తే అది దేశం యావత్తు కూడా చూస్తుంది కాబట్టి, ఇక్కడ మరి నాయకులు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అధిష్టానానికి తెలియజేయాల్సిందే అనేటటువంటి వార్తలు కూడా మరి ప్రస్తుతానికైతే కనబడతా ఉన్నాయి. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మాత్రానికి తెలంగాణ మీద ఫుల్ గా ఫోకస్ అయితే పెట్టింది అనేది మాత్రానికి కనబడతా ఉన్నది.